నిన్న చింతా ప్రదీప్ మాట్లాడుతూ ఐటీడీపీ వచ్చిన తర్వాతనే బూతులు మాట్లాడటం వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిన్న చింతా ప్రదీప్ యూకే కన్వీనర్ అంట. అంటే ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఆవిర్భావం అంతకు ముందు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఉంది. వాళ్ళు ఏదైతే అసత్య ప్రచారాలను చేస్తున్నారో వాటిని ఎదుర్కోవటం కోసం తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ అనేటువంటి ఒక డిజిటల్ ప్లాట్ఫారంని ఏర్పాటు చేసింది. ఇందులో ఐటీడీపీ తర్వాత నాన్ ఐటీడీపీగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సమిష్టి కృషితో పనిచేసి ఖచ్చితంగా వైసీపీ యొక్క కుట్రలను కుతంత్రాలని ప్రజలకు తెలియజెప్పడంలో కీలక పాత్ర పోషించిన మాట వాస్తవ విషయమే. ఇక బూతు సెగ్మెంట్ ఎవరు తీసుకొచ్చారా అంటే, ఏదైతే ఈ ఐటీడీపీ శ్రేణులను ఎదుర్కోవటం చేతగాక వీళ్ళు jagan పరిపాలన మీద జాకీలు వేసి వేసి ఆ జాకీలు వేసినా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఈ కళ్ళబొల్లి మాటలన్నీ తేడాలడం అవటంతో ఏం చేయాలో అర్థం కాక ఈ పీకే టీం కలిసి బూతులు పెట్టడం అనేది నేర్చుకున్నారు. అదొక ఆ వైఎస్ఆర్సీపీ డిజిటల్ ప్లాట్ఫారంలో దాన్ని ఒక సెక్టర్గా తయారు చేశారు. బూతు కామెంట్లు పెట్టే వాళ్ళకి, బూతు పోస్టులు పెట్టే వాళ్ళకి ఇంత జీతాలని చెప్పేసి రిక్వైర్మెంట్ చేసుకొని జీతాలను ప్రొవైడ్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. దాన్ని ధీటుగా ఎదుర్కొనే క్రమంలో ఖచ్చితంగా ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అలాగే జనసేన పార్టీ సోదరులు కూడా బూతు మాటలు మాట్లాడారు, పెట్టారు, కామెంట్లు పెట్టారు. మేము కట్టలేదు సచివాలయం మేము చెప్పట్లే, కానీ దీన్ని ఆరంభించింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ చింతా ప్రదీప్ లాంటి ఒక బ్రోకర్ గారికి నేను చెప్తున్నా, ఒరే బాబు, నేను యూకే కన్వీనర్గా వేశాడు, కానీ నువ్వు యూకేలో ఏం చేస్తావో ఏందో అందరికీ తెలుసు. ఎన్ఆర్ఐస్ అంతా ఆ చింతా ప్రదీప్ గురించి అని అంటే వాడు కుక్కల డాక్టర్, వాడు దేనికి డాక్టరో కూడా సరిగ్గా తెలియనటువంటి ఒక వెధవ అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఐటీడీపీ అంటే ఐటీడీపీ వాళ్ళు కేవలం సోషల్ మీడియా డిజిటల్ వర్కే చేయలే, గ్రౌండ్ వర్క్ కూడా చేశారు. 2022లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమంలో ఐటీడీపీ కీలక పాత్ర పోషించింది. అట్లాగే అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క వైఫల్యాల్ని ప్రజల్లో తీసుకెళ్లటంలోనూ కీలక పాత్ర పోషించారు. ఈ బూతు కామెంట్లు, అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడింది మీరు, వాటిని తయారు చేసింది మీరు, వాటిని ట్రైనింగ్ చేసింది మీరు, వాటిని పరాకాష్ఠకు తీసుకొచ్చింది మీరు. అట్లాగే ఏదైతే ఈ ఐటీడీపీ ఎప్పుడైతే ఒక పవర్ఫుల్ టీమ్గా, అంటే ఐటీడీపీ అనే పద్దాకలు అనే బదులు కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఎప్పుడైతే పవర్ఫుల్గా తయారైందో, ఎప్పుడైతే ధీటుగా కౌంటర్ ఇవ్వటం మొదలు పెట్టేశారో, ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈ బూతు పదాలు వాడేటువంటి సంస్కృతిని తెరపైకి తెచ్చారు. మొదట్లో చాలామంది వాళ్ళు మాట్లాడే వీడియోలకు కామెంట్లు పెట్టినప్పుడు కొంత బాధపడేవాళ్ళు. తర్వాత తర్వాత వాళ్ళు కూడా రాటుదేలి ఆ కామెంట్ని లెక్క చేయకుండా వీడియోలు చేయటం మొదలుపెట్టారు.
ఆ తర్వాత అదే క్రమంలో అప్పటిదాకా విజయసాయిరెడ్డి పీకే సారథ్యం నడిచేటువంటి నడిచేటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కాస్త సజ్జల భార్గవరెడ్డి చేతిలోకి వెళ్ళిపోయింది. సజ్జల భార్గవరెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత వింత సంస్కృతి, వింత ఆచారాలు, వింత అలవాట్లు, అలాగే ఫొటోస్ని మార్చడాలు, ఇలాంటి చెత్త సంస్కృతికి తెరపైకి తెచ్చింది మీరు. ఈ రోజుకి కూడా అడుగుతున్నా, ఎన్ని వందల ఫోటోలు మీరు మార్చారు. గతంలో ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు 1-2 పోస్టులు పెడితే చాలా బాధపడేవాళ్ళు. కానీ మీరు నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఎన్ని కామెంట్లు పెట్టారు, ఎన్ని పోస్టులు పెట్టారు, ఎంత అసభ్యకరంగా చేశారు. బూత్ పోస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్గా పెట్టుకున్నారు మీరు. ఈరోజు నేను అడుగుతున్నా ఈ చింతా ప్రదీప్ గారిని, అరే బాబు నువ్వు పద్దాకల పెద్ద శ్రీరామచంద్రులాగా నీతులు మాట్లాడుతున్నావు, నీ పక్కన 1కి 2 సార్లు నువ్వు జూమ్ కాల్స్లో పెట్టి ఇంటర్వ్యూస్లో వస్తున్నటువంటి ఆ పంచి ప్రభాకర్ గారు నోరు తెరిస్తే పచ్చిబూతులు, నోరు తెరిస్తే అమ్మ అబ్బకి పుట్టిన నా కొడుకులు ఎవరు కూడా మాట్లాడరు. మీరు అమెరికాలో ఎట్లా ఉన్నారో నాకు అర్థం కావట్లే. అమెరికాలో మీరు రోడ్ సైడ్ రోడ్లు క్లీన్ చేసి స్లీపర్ ఉద్యోగాలు, లేకపోతే బాత్రూమ్లు క్లీన్ చేసి కలరా ఉండలేసే ఉద్యోగాలు చేస్తున్నారో, లేకపోతే కుక్కలకి వాటికి 1-2 మలమూత్రాలు ఎత్తేసే ఉద్యోగం చేస్తున్నారో మాకు తెలియదు. కానీ చదువుకొని సభ్యత ఉన్నవాడు ఎవడు కూడా అటువంటి భాషను ప్రయోగించడు. వాడు వస్తాడు చక్కా ప్రభాకర్ గారు, హలో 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 నేను పంచి ప్రభాకర్ని అని చెప్పేసి మాట్లాడతాడు. సో ఇలాంటి వెధవలందరినీ కూడా ఒక చెట్టు కిందకు తీసుకొచ్చి ఒక డిజిటల్ ప్లాట్ఫారం ఏర్పాటు చేసి తద్వారా ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళ మీద మీరు ఫైట్ చేయడానికి బూత్ కామెంట్లని ఒక అస్త్రంగా మార్చుకున్నమాట వాస్తవ విషయం. కానీ తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ కానీ లేకపోతే సోషల్ మీడియా విభాగం కానీ చాలా గౌరవపదంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, పార్టీ కోసం పనిచేశారు. ఎక్కడో 1-2 సందర్భాలు తప్పనిచ్చి ఎక్కడా కూడా హద్దు దాటకుండా పనిచేశారు. ఐటీడీపీ అంటే మీలాగా 5 రూపాయలు 10 రూపాయలకి పోస్టులు పెట్టేటువంటి ప్లాట్ఫారం ఉన్నటువంటి కార్యకర్తలు కాదు. తెలుగుదేశం పార్టీ జెండాను ఊపిరిగా నమ్ముకొని పనిచేసినటువంటి కార్యకర్తలు. పార్టీ 23 సీట్లకి పరిమితమైనప్పుడు మీలాంటి వాడు ఎక్కడ కనపడితే అక్కడ అరెస్ట్ చేసి లోపల పెట్టి జైల్లో పెడుతున్నా కొడుతున్నా కూడా వెన్ను చూపకుండా పోరాడినటువంటి వాళ్ళు ఐటీడీపీ మరియు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగం వాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాడంటే, జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం చెందాడంటే jagan యొక్క వైఫల్యాన్ని ప్రజల్లో చేర్చవేయడంలో కీలక పాత్ర పోషించింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగాలు. అంతేగాని బూతు మాటలతోటి, అసభ్యకరమైన పదజాలంతో, మార్ఫింగ్ ఫోటోలతోటి, లేకపోతే బూతు సంస్కృతిని తెరపైకి తెచ్చిన దౌర్భాగ్యం తెచ్చినటువంటి దౌర్భాగ్యులు మీరు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, అదే చింతా ప్రదీప్ కానీ పంచి ప్రభాకర్ కానీ, అరే మీకు క్రెడిబిలిటీ ఉందా? మీరు మాట్లాడే వాళ్ళకి, మీరు మాట్లాడే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తప్పనించి న్యూట్రల్గా ఉండేవాడు ఎవడు కూడా మీ ఛానల్ చూడటం. ఎందుకు చూడటంటే తెల్లారు లేచిన దగ్గర నుంచి మీరు చంద్రబాబు నాయుడు గురించో, లోకేష్ గురించో, pawankalyan గురించో మాట్లాడటమే తప్పనిచ్చి, లేకపోతే ఇంకా బరి తెగించి ఒక అడుగు ముందుకేస్తే అమరావతి గురించి విషం దిమ్మటం తప్పనిచ్చి, మీరు ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ సంక్షేమ బాటలో పట్టాలని ఏ రోజైనా మీరు ప్రయత్నం చేశారా? ఏ రోజైనా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించారా? చాతగాని దద్దమ్మల్లారా, చాతగాని వాజమ్మల్లారా మీరు. కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగం jagan తప్పు చేస్తున్న ప్రతిసారి ప్రశ్నించింది. jagan వైఫల్యాలు గుండా రాష్ట్రం నాశనం అవుతున్నటువంటి సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది కాబట్టి సక్సెస్ సాధించారు. మీకు 11 సీట్లు పరిమితం అవటంలో కూడా వాళ్ళు కీలక పాత్ర పోషించారంటే మీ యొక్క వైఫల్యాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడంలో కీలక పాత్ర పోషించారు. ఐటీడీపీ వచ్చిన తర్వాత బూతు కామెంట్లు వచ్చాయని చెబుతున్నారు. వాస్తవమే, ఐటీడీపీని ఎదుర్కోవటం చేతగాక మీరు బూతు పదాలతోటి మానసిక ఆనందాన్ని, సైకో ఆనందం పొందడం కోసం మీరు పోస్టు పెట్టారు. అదే శాసనసభలో ఎమ్మెల్యేలు అదే తీరు, లైవ్ డెబేట్స్లో మీ వాళ్ళు అధికార ప్రతినిధులు ఉన్న వాళ్ళు అదే భాష, వైసీపీ సోషల్ మీడియా అదే భాష, అలాగే వైసీపీలో కనీసం ఆల్ రానటువంటి వెధవలకు కూడా అదే భాష. మొత్తం బూతు సామ్రాజ్యాన్ని విస్తరణ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఒక్క మంత్రాన్ని సరిగ్గా మాట్లాడగలడా? ఆ కొడాలి నాని ఒక్క ప్రెస్ మీట్ అన్న బూతులు లేకుండా పట్టగలిగాడా? నేను అడుగుతున్నా, ఈ రోజుకి కూడా ఇంత దిక్కుమాలినటువంటి చర్యలను మీరు తీసుకొని ఇవాళ దాన్ని ఐటీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నావా? అరే నీకు సిగ్గుసరం ఉంటే ఈ రోజుకి కూడా నీ వీడియోలు ఒకసారి రివైజ్ చేసుకో. ఆ పంచి ప్రభాకర్ గారి వీడియోలు ఒకసారి రివైజ్ చేసుకో. ఎంత అసభ్యకరంగా, ఎంత జుగుప్సాకరంగా మీరు మాట్లాడుతున్నారో అర్థమైంది. ఆడవాళ్ళ మీద కూడా మీరు పోస్టులు పెట్టి సైకో ఆనందం పొందుతున్న సైకో నా కొడుకులు మీరు. మీరు ఇలా అమాయకమైనటువంటి ప్రజల మీద ఒక కిరణ్ టంగ్ స్లిప్ అయి మాట్లాడారని మొత్తం ఐటీడీపీని బ్లేమ్ చేయాలని చూస్తున్నారా? కిరణ్ ఐటీడీపీలో ఉండి పనిచేసిన దానికంటే కూడా సో తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా అతను పనిచేసింది ఎక్కువ. అతను కార్యకర్తగా పనిచేసిన తర్వాత అతని పనితనం నచ్చి అతను ఐటీడీపీలోకి తీసుకున్నారు తప్ప నుంచి ఐటీడీపీలోకి వచ్చాక అతను కొత్తగా నేర్చుకొని మాట్లాడింది ఏం లేదు. మాలాంటి వాళ్ళందరూ కూడా బై బర్త్ తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేసినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని ఐటీడీపీలోకి తీసుకున్నారు తప్ప నుంచి ఇంకా ఐటీడీపీలోకి వచ్చిన తర్వాత చాణక్యంగా నేర్చుకొని పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. ఆ రోజుకే డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది చాలా వేగవంతంగా అభివృద్ధి చెందింది. అన్ని ప్లాట్ఫారాలలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని మాత్రం తీసుకున్నారు తప్ప నుంచి మీలాగా టాస్కులు ఇచ్చి, మీలాగా డివైడ్ చేసి బూతులు కామెంట్లు పెట్టేవాళ్ళు ఒకడు, షేర్ కామెంట్లు చేసేవాళ్ళు, షేర్లు చేసేవాళ్ళు ఒకరికి, అట్లాగే వీడియోలు చూసి లైక్ కొట్టి కామెంట్లు పెట్టి ఇట్లా సెక్షన్స్ పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు చేయాల. ఐటీడీపీ కేవలం jagan వైఫల్యాల్ని, వైసీపీ ప్రభుత్వ తప్పిదాలను ప్రజల్లో తీసుకెళ్ళడంలోనే పనిచేసింది. సో ఐటీడీపీకి మీ సోషల్ మీడియా విభాగానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీకు 5 రూపాయలు పోస్ట్ ఇస్తే పనిచేస్తారు, అక్కడ కనీసం 5 పైసల గౌరవం ఇస్తే గౌరవం ఇస్తుందని పార్టీ కోసం పనిచేసినటువంటి నిజమైనటువంటి సోల్జర్ ఉన్నటువంటి పార్టీ ఆ విభాగం ITDP and Telugu Desam party social media విభాగం. కాబట్టి వాళ్ళని బ్లేమ్ చేయటం కాదురా చెత్తనాయాలరా, ముందు మీరు మార్చుకోండి. గత 5 ఏళ్ళు మీ సోషల్ మీడియా పెట్టిన పోస్టుల మీద ఒకసారి రివ్యూ చేసుకుంటే మీరేందో, మీ బతుకేందో, మీ పార్టీ చరిత్ర ఏందో కూడా అర్థమైపోయింది.